పవన్ కళ్యాణ్ గారి యొక్క hariharaveeramallumovie చూస్తూ పవన్ కళ్యాణ్ ఎంట్రీపై పేపర్ల వర్షం కురిపించిన రామ్ చరణ్ భార్య ఉపాసన. కొణిదెల వారి కోడలు ఉపాసన గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువగానే అవుతుంది. ఎంత పెద్ద కుటుంబం అయినప్పటికీ ప్రతి ఒక్కరిపై ఆమె చూపించేటువంటి ప్రేమ అమోఘమని చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే పేదవారిని సైతం తను హక్కున చేర్చుకొని వారందరికీ సేవలు చేయడంలో ఎప్పుడూ ఉపాసన గారు ముందు వరుసలోనే ఉంటారు. అలాంటి ఒక గొప్ప మనిషిని చూస్తూ ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో గర్విస్తూ ఉంటారు. ఇక మెగా కోడలికి తగ్గట్టుగా ఈ ఉపాసన గారు మెగా ఇంటికి కోడలుగా అడుగు పెట్టడం నిజంగా ఆ దేవుడు ఇచ్చిన వరం అంటూ మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా చాలా గర్వంగా ఫీల్ అవుతారన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే మరి అలాంటి ఉపాసన గారికి తన చిన్న మామయ్య గారు పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత అభిమానమో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఇక తన మామయ్య పవన్ కళ్యాణ్ గారి కోసం జనసేన పార్టీ తరపున ఎన్నోసార్లు ఆమె సభలలో మాట్లాడుతూ ఎంతో అద్భుతంగా జనసేన పార్టీకి సపోర్ట్ చేస్తూ వచ్చింది. అయితే మరి ఇప్పుడు తన మామయ్య గారి యొక్క hariharaveeramallumovie cinema release అయిందని తెలుసుకున్నటువంటి ఉపాసన వెంటనే థియేటర్కి వెళ్ళి మరి ఈ సినిమాని వీక్షిస్తూ తెగ రచ్చ రచ్చ చేసిందట. పవన్ కళ్యాణ్ గారి యొక్క అద్భుతమైన ఎంట్రీ సినిమాలో వస్తున్నంతసేపు ఉపాసన మాత్రం ఎంతగానో ఎంజాయ్ చేస్తూ పేపర్ల వర్షం కురిపిస్తూ ఏపీ డిప్యూటీ సీఎం అంటూ ఎంతగానో ఈలలు గోలలు చేసిందట. దీంతో ఇదంతా కూడా చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉపాసన గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత అభిమానమో చెప్పకనే చెబుతుంది అంటూ ఉపాసన గారి యొక్క ఆనందం చూసినటువంటి సినిమా ప్రేక్షకులు అలాగే అభిమానులందరూ కూడా చెప్తున్నారట. దీనికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.